భాగవత పారాయణము అత్యంత రహస్యమైనటువంటిది. శ్రీహరి అవతార కథలో ఈ కథలను ఏ మనిషి అయినా సరే ప్రతిదినము అత్యంత భక్తి శ్రద్ధలతో చదివినట్లయితే దుఃఖాలు పారిపోయి సంసార బంధము విడిపోతుందని స్పష్టంగా భాగవత మహిమను తెలియజేశారు పోతన గారు. కేవలము పఠన శ్రవణ మరణాదుల చేతనే అన్ని మానసిక రుగ్మతలను పరిహరించి పుణ్యలోకాలను చేర్చే పరమోన్నతమైన దివ్యౌషధము యొక్క భాగవతము, భాగవత మహాపురాణము. అందుకే పద్మపురాణంలో భాగవత మహత్యాన్ని వర్ణిస్తూ ఒక శ్లోకంలో ఈ విధంగా పేర్కొంటున్నారు. ప్రళయం హి గమిష్యంతే శ్రీమద్భాగవతధ్వనేః కలేర్దోషాయిమే సర్వే సింహశబ్దాత్ వృకాయివ. సింహగర్జన వినినంతనే తోడేలు పారిపోయినట్లు శ్రీమద్భాగవత శబ్దము చేతనే కలియుగంలోని దోషములన్నీ పలాయనము చిత్తగిస్తాయని అభయమిస్తున్నది భాగవతం. అందువలన ఈ కాలంలో అత్యంత భగవద్భక్తుడైన పోతనామాత్యుడు భగవంతుణ్ణి నిమిత్తంగా చేసుకుని భగవద్భక్తితో, ఆ భక్తి అనేటువంటి బుద్ధితో భగవత్ప్రసాదంగా శ్రీ మహాభాగవతాన్ని రచించినాడు. భగవంతుని పలుకులే ఈ యొక్క భాగవతము అని మనకు తెలియజేశారు. అటువంటి భాగవతాన్ని మనం రోజుకు ఒక్కొక్క శ్లోకం విధంగా పారాయణ చేసుకుందాము. ఓం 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 గం గణపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేలీలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాఢింభకున్. అంటే మోక్షపదం చేరటానికి, శ్రీ కైవల్య పదము చేరుటకు ఆ యొక్క మహానందాంగన డెంబకన్ అంటే ఆ నందుని యొక్క కుమారుడైనటువంటి ఆ యొక్క యశోదాదేవి పుత్రుణ్ణి, ఆ కృష్ణుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటున్నాడు పోతన గారు. ఆయన లోకరక్షణం సదా చేస్తూ ఉంటాడు. అంటే లోకంలో ఉండే ప్రజలందరికీ మోక్షం కలగాలని కోరుకుంటూ భాగవత పారాయణ చేస్తున్నాను. నువ్వు లోకరక్ష లో లోకాలను రక్షించాలంటే ఎంత కుతూహలమో, భక్తులను పరిపాలించాలంటే అంతే నీకు సంబరం అన్నమాట. అందుకే భక్తులను రక్షించే కళను పోషిస్తూ రాక్షసుల ఉద్రేకమాపుతూ ఉంటాడనమాట భగవంతుడు. ఆయన విలాసంగా చూస్తే చాలు ఎన్నో బ్రహ్మాండాలు రూపుధరిస్తాయి. అంటే సముద్రములో కలువ పువ్వు పైన ఉన్నటువంటి అండానికి చూసిన చూపుతోనే బ్రహ్మాండాలన్నీ రూపుదిద్దుకున్నాయంట, అలా సృష్టించాడంట. అటువంటి యశోదాకుమారుని కైవల్యం పొందటానికి ధ్యానిస్తాను. హిరణ్యకశ్యపుడు భూమిని చాపగా చుట్టి పాతాళానికి ఎత్తుకుపోతే అక్కడ చంపి భూమిని కాపాడలేదా? ప్రహ్లాదుని, ఎంతోమంది భక్తులను, గజేంద్రుణ్ణి భగవంతుడు కాపాడలేదా? అంటే ఆయన ఎప్పుడూ కాపాడటానికి ఎంతో ఆనందపడుతూ ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటాడనమాట భగవంతుడు. ఇంకా రాక్షసుల ఉద్రేకం ఆపడానికి బలిచక్రవర్తి అయితేనేమి, రావణాసుడైతేనేమి, ఇంకా ఎంతోమంది రా హిరణ్యాక్షుడు, హిరణ్య కశ్యపుడు, ఇట్లా ఎంతోమంది రాక్షసుల యొక్క ఉద్రేకాలను అణిపినటువంటి వాడు, ఎన్నో బ్రహ్మాండాలన్నీ సృష్టించిన వాడు. ఈ లోకం ఒక్కటే అని మనం అనుకుంటున్నాము. ఇటువంటి లోకాలు ఒక బ్రహ్మాండం అంటేనే ఎన్నో వేల లోకాలు కలిస్తే ఒక బ్రహ్మాండం. అటువంటి ఎన్నో బ్రహ్మాండాలను సృష్టి చేసినటువంటి భగవంతుని నేను ధ్యానిస్తూ ఉన్నాను. మహానందాంగన డెంబకునన్నాడు. ఆనందంగా మనం ఎప్పుడైతే ఉంటామో అక్కడే భగవంతుడు ఉంటాడు.